విహారి చేసిన సాహసానికి యమున బ్రతుకుతుంది, కళ్ళు తెరుస్తుంది. లక్ష్మి గురించి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి కనిపించకపోయేసరికి ఇక విహార్ని కాపాడడానికి లక్ష్మి బలైంది కావచ్చేమో అని వీర్రాజు వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయానికి లక్ష్మిని వెతకడానికి ఈలోపు విహారి వెళ్తుండగా, ఏంటి బావా ఈ చీకట్లో లక్ష్మి కోసం వెళ్తావా? దట్టమైన అడవులలో ఇప్పుడు లక్ష్మి ఎక్కడుందో నీకు ఎలా తెలుస్తుంది బావా? ఎలాగైనా సరే ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు బావా అని సహస్ర అడ్డుకుంటుంది. లేదు, లక్ష్మి ఎక్కడుందో తెలియదు, లక్ష్మి నా వెనకాల వచ్చింది అంటున్నారు, కానీ లక్ష్మి నాకు అక్కడ పిలిచినట్టుగా అనిపించింది. ఈ టెన్షన్తో నేను అంత గమనించలేదు. ఎలాగైనా సరే లక్ష్మిని కాపాడి తీసుకొస్తానని చెప్పేసి విహారి వెళ్ళడానికి వెళ్తుండగా పద్మాక్షి అడ్డుకుంటుంది. ఏంట్రా ఆఫ్టర్ ఆల్ పని మనిషి కోసం ఈ చీకట్లో ఆ దట్టమైన అడవులలో వెళ్తే నీ ప్రాణాలు పోతే అప్పుడు నా బిడ్డకు ఎవరు దిక్కురా? అంతలావైతే ఆ లక్ష్మిని వెతుకులాడాలనుకుంటున్నావు కదా, రేపొద్దున వెళ్ళి వెతుకులాడు అనే విధంగా కోపంగా అంటుంది. అప్పుడు వెంటనే ఇక మనసులో అనుకుంటుంది యమున, ఎలాగైనా నా కోడలు నాకు దొరకాలి తండ్రిని వాంఛనని చెప్పేసి మనసులో మొక్కుకుంటూ ఉంటుంది. సరే ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదండి అని అంటుండగా ఈలోపు పోచమ్మను ఈ విధంగా అంటుంది పోచమ్మ, అమ్మ యమునమ్మ, ఈరోజు ప్రతి ఒక్కటి నీ కోడలి వల్లనే ఇదంతా జరుగుతుంది. ఆఖరికి నీ ప్రాణాలు, నీ కొడుకు ప్రాణాలు కూడా నీ కోడలి వల్లనే బ్రతికి ఉంది. అంతేకాదమ్మా, ఎలాగైనా సరే ఇక లక్ష్మి లేకుంటే నేను కూడా ఏం చేయలేదు. లక్ష్మి ఖచ్చితంగా ఉండాల్సిందే. అంతేకాదు లక్ష్మి చేత కొన్ని జరిపించిన కార్యక్రమాలు కూడా, పూజలు కూడా ఉన్నాయి. తను ఎలాగైనా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అని పోచమ్మ అంటుంది. ఎలాగైనా సరే నా కోడల్ని నేను మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకుంటా అని చెప్పేసి అనుకుంటుండగా వీర్రాజు ఇదే మంచి పకడ్బందీతో ప్లాన్ చేసి అమ్మిరాజు వాళ్ళ మనుషులను పెట్టి లక్ష్మిని కిడ్నాప్ చేస్తాడు. ఎందుకంటే అమ్మిరాజుని నరి రోడ్డు మీద అవమానించారు కదా, అదే అదనంగా చేసుకున్న అమ్మిరాజు వెంటనే లక్ష్మిని కిడ్నాప్ చేస్తారు. ఇక లక్ష్మిని కిడ్నాప్ చేసిన తర్వాత అమ్మిరాజు వెంటనే గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తాడు. ఇక లక్ష్మి చాలా ఇబ్బంది పడుతూ అలా తాళ్లతో కట్టివేసి ఉంటుంది, గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు అమ్మిరాజు వెంటనే లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఏంటి లక్ష్మి, చాలా ఇబ్బంది పడుతున్నావా? ఇక్కడి నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నం బాగానే చేస్తున్నావే. నువ్వు ఎట్టి పరిస్థితిలో నా దగ్గర నుంచి తప్పించుకోలేదు. ఎందుకంటే ఈరోజు నిన్ను అనుభవించాలి కదా.
నేను చూసిన ప్రకారం ఏ ఆడపిల్లను వదిలిపెట్టను. ఎందుకంటే నా కళ్ళల్లో పడ్డ తర్వాత ఏ అమ్మాయిని కూడా అనుభవించక ఊరుకోలేదు లక్ష్మి. ఆఖరికి నువ్వు కూడా. ఛీ నీచుడా, ఇలాంటి ఆలోచన నీకు ఎలా వస్తుందిరా? అందుకే ఆ రోజు విహారీ నీకు చావుతో రుచి చూపించాడు. అరే విహారీ గురించి పక్కన పెట్టు, ప్రస్తుతానికి నీ అందం నన్ను ఆకర్షిస్తుంది. ఎలాగైనా సరే నిన్ను అనుభవించక వదిలిపెట్టను అనే విధంగా అంటూ ఉంటాడు. ఎలాగైనా లక్ష్మిని అనుభవించాలని చెప్పేసి అనుకుంటున్నాగా అదే సమయానికి లక్ష్మి ఎలాగైనా వీడి దగ్గర నుంచి తప్పించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి కోసం యమున కంగారు పడుతూ విహారి దగ్గరికి వస్తుంది. నాన్న విహారి, లక్ష్మిని ఎలాగైనా తీసుకురానా, తెల్లారితే లక్ష్మితో చేయాల్సిన చాలా ఉన్నాయి అని అంటూ ఉంటుంది. ఎలాగైనా సరేమ్మా లక్ష్మిని తిరిగి తెల్లారేసరికి ఇంటికి తీసుకొస్తానని చెప్పేసి ఈ విధంగా విహారి యమునకు మాటిస్తాడు. తెల్లారితే ఇంట్లో హడావిడి. ఇక యమున బయటకు వచ్చేసరికి పద్మాక్షి పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఏంటి వదిన, ఏంటి హడావిడి అంటుండగా, ఓ మర్చిపోయాను వదిన, ఈరోజు సంతాన లక్ష్మి పూజ జరిపిస్తే ఈ ఇంట్లో చిన్ని చిన్ని అడుగులతో కృష్ణయ్య వస్తాడట. ఈ విషయం రాత్రి ఊర్లో వాళ్ళు అనుకుంటూ ఉండే. అప్పుడు సహస్ర ఎలాగైనా సరే అమ్మా నేను ఈ వ్రతం చేస్తానని మొండి పట్టు వేసింది. సరే అని చెప్పేసి ఇక విహారీ సహస్ర చేత ఈ సంతాన లక్ష్మి పూజ జరిపించాలని నిర్ణయించుకున్నాను. ఆ మాట విన్న యమున ఎలాగైనా సరే సహస్ర చేత కాదు, నా కోడలు లక్ష్మి చేత విహారి చేత ఈ సంతాన పూజ జరిపించాలి అని విధంగా అనుకుంటారు. ఒక్కసారిగా విహారీ వస్తాడు. ఆ విహారీ త్వరగా రెడీ, ఇక పూజకు టైం అవుతుంది అని అంటుండగా విహారీ షాక్ అయిపోతాడు. ఇక లక్ష్మి రాలేదు కదా, లక్ష్మి గురించి ఏంది అసలు, ఇక్కడ సంతానం గురించి అని నీ భార్య పూజ చేస్తుంటే లక్ష్మిని కాపాడడానికి వెళ్తున్నానని ఎలా అంటున్నావు విహారీ? నీ భార్య కంటే ఆ పని మనిషి లక్ష్మి ఎక్కువైందా? అదేంటి వదిన అలా అంటున్నావు? ఇన్ని రోజుల నుంచి మన ఇంట్లో ఉంటున్న లక్ష్మి గురించి అలా ఎందుకు పెడాదంగా మాట్లాడుతున్నావు యమున అంటూ ఉంటుంది. అదేంటి వదిన, అయినా ఈ ఇంటి కోడల కంటే ఆ పని మనిషి లక్ష్మి ఎక్కువైనట్టుందే అని ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మాక్షి. అప్పుడు పద్మాక్షి మనసులో
వదిన కూడా పదే పదే లక్ష్మి లక్ష్మి అని కలవరిస్తుంది. ఈ లక్ష్మి మొత్తానికే భూమి మీద లేకుంటే చేస్తే సరిపోతుంది అని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అమ్మిరాజు లక్ష్మిని అనుభవించడానికి అలా ముందడుగేస్తున్న సమయంలో లక్ష్మి వెంటనే అమ్మిరాజీ ఇక కొట్టి బయటికి వస్తుంది. అమ్మిరాజు అక్కడికక్కడ కింద పడిపోతారు. లక్ష్మి తప్పించుకొని బయటికి వస్తుంది. ఇక విహారి ఇంట్లో వాళ్లకు చెప్పకుండా సహస్ర పూజకు ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. సంతాన ఎలాగైనా తనకు కలిగించాలని చెప్పేసి మనసులో ఇక సహస్ర మొక్కుతూ ఉంటుంది. అదే సమయానికి విహారి ఎవరికి చెప్పకుండా లక్ష్మిని కాపాడడానికి వెళ్తాడు. ఆలోపు లక్ష్మి విహారికి ఎదురు పడుతుంది. వెంటనే విహారి లక్ష్మిని చూసి గట్టిగా అరుస్తాడు. ఇక విహారి బాబు, ఇక యమునమ్మ ఎలా ఉంది? అమ్మ బాగానే ఉంది, ఇదంతా పక్కన పెట్టు, కానీ అసలు నువ్వు ఏమైపోయావు? ఏమో తెలియదు బాబు, నీ వెనకాల వచ్చాను, ఎవరో తెలియని వ్యక్తులు నన్ను వచ్చి కిడ్నాప్ చేశారు, ఇక నేను హఠాత్తుగా తప్పించుకున్నాను అని అబద్ధం చెప్తుంది. వీరాజు గురించి అమ్మిరాజు గురించి చెప్తే మళ్ళీ గొడవలు జరుగుతాయని చెప్పేసి ఇక అబద్ధం చెప్తుంది లక్ష్మి. లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఈలోపు ఇక సంతానం పూజ చేపిస్తానని చెప్పేసి ఈలోపు పంతులు గారు వస్తారు. విహారి కోసమని సహస్ర ఎదురు చూస్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక విహారి లక్ష్మిని తీసుకొని ఇంటికి వచ్చేసరికి లక్ష్మిని చూసి పద్మాక్షి సహస్ర షాక్ అయిపోతుంది. అదేంటి బావా, నాకంటే అదే ఎక్కువైందా? ఈరోజు దాన్ని కాపాడావు, ఇప్పుడు పూజ జరిపిస్తానని నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను అని విధంగా అంటుండగా ఇక మరోవైపు యమున ఎలాగైనా సహస్ర చేత కాదు లక్ష్మి చేత ఈ సంతాన పూజ జరిపించాలి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు విహారి, దీని గురించి తర్వాత మాట్లాడతాను కానీ ముందు పూజకు టైం అవుతుంది, త్వరగా నడు అని విధంగా అంటుండగా విహారి లోపలికెళ్ళి రెడీ అవుతుండగా, నాన్న విహారి మనం ఒక చేట దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అంటుండగా, ఎక్కడికమ్మా చెప్పే కానీ రావా అని కోపంగా అంటుంది. అప్పుడు లక్ష్మి నన్ను విహార్ని గుడి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ చేత సంతాన పూజ జరిపిస్తూ ఉంటుంది. బావా ఎంతసేపు అని ఇక సహస్ర లోపలికి వచ్చేసరికి విహారి కనిపించడు. బావ అని చెప్పేసి తిరుగుతుండగా, ఏంటే విహారి ఇంకా రెడీ కాలేదా, బావ కనిపించట్లేదమ్మా అని విధంగా అంటుండగా అక్కడి నుంచి ఇక ఒక ఆవిడ వస్తుంది. పూజకు టైం అవుతుంది కదా, ఇక మీ వారు గుళ్ళో ఏం చేస్తున్నాడు అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరికి తెలియకుండా యమున ఇక సంతాన పూజ విహారీ లక్ష్మి చేస్తా గుళ్ళో జరిపిస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి సహస్ర గుడి దగ్గరికి వస్తూ ఉంటారు. మరి ఇద్దరి లక్ష్మీ విహారీ బండారం బయటపడుతుందా? అప్పుడు యమున ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? వీళ్ళిద్దరు భార్యాభర్తలని ఇంట్లో వాళ్లకు నిజాన్ని బయట పెట్టబోతుందా అనేది తెలుసుకుందాం. అస్సలు మిస్ కాకుండా లైక్ మాత్రం మర్చిపోకుండా లైక్ కొట్టండి. Thank you for.